హాయ్ అండి, hello, welcome to Aruna channel. అందరు ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అంత బాగున్నారా? ఈరోజు నేను పూరి బొంబాయి చట్నీ చేసుకుంటున్నాండి. నేనైతే బొంబాయి చట్నీ అంటే మీరేమంటారో కామెంట్ బాక్స్లో చెప్పండి. సూపర్గా ఉంటుందండి ఇది పూరీలోకి అయితే. దీన్ని ఫస్ట్ కొంచెం వాటర్ వేసి కలిపి పక్కకు పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. మీరు ఒకసారి మన ఇంట్లో చుట్టాలు వచ్చినప్పుడైనా ఫంక్షన్లకు ఎక్కువ మంది ఉన్నప్పుడు మాత్రం పప్పు కన్నా ఇది ఈజీ అయిపోతుంది. టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఇది కూడా శనగపప్పే కాబట్టి. అట్టే డైరెక్ట్గా వేసుకుంటే ఉండలు ఉండలు కడుతుంది. ఇట్లా మనం ఫస్ట్ నీళ్ళు పోసి కలిపి పక్కకు పెట్టుకుంటే బాగుంటుంది. దీన్ని ఇట్లా పక్కకు పెట్టేసుకుందాం. తర్వాత ఒక ఉల్లిగడ్డ పోసేసుకుందాం. సూపర్గా ఉంటుందండి ఇదైతే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఏమేమి వంటలు చేసారు మీరందరూ? ఇప్పుడున్న కాలంలో అయితే మనం ఎవరికన్నా మంచి చేస్తే అదే మనకు చెడు అయి తిరిగి వస్తుంది. ఎందుకంటే కర్మ, వాళ్ళ కర్మ మనం తగిలించుకుంటాం కదా. అందుకనే మనం మంచి చేసినా మనకు శత్రువులు అవుతారు అన్నట్టు. ఈ కాలమే అట్లా ఉంది. చేసిన మంచిని మర్చిపోతారు. మన బతుకుల మట్టి పోసి మన బతుకు తెరువుని చెడగొడతారు. ఏది చేసినా భగవంతుడు చూస్తూనే ఉంటాడండి. ప్రకృతి అన్నీ గమనిస్తుంది. మంచి మంచి, చెడు చెడు. ఎవరికి ఏ బహుమతి ఇవ్వాలనో అది తప్పకుండా ఇస్తూనే ఉంటుంది. ఎందుకంటే మనం ఏది చేసినా కాలం తిరిగి ఇస్తుంది, ఉంచుకోదు కదా. ప్యాన్ పెట్టుకున్నాక మనం కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొంతమంది ఎట్లా ఉంటారంటే భ్రమలల్లా మాకే ఆస్తులు ఉన్నాయి, మాకే బంగ్లాలు ఉన్నాయి, మేమే కోటీశ్వర్లం అన్నట్టు ఫీల్ అవుతారు. మమ్మల్ని చూసి వేరే వాళ్ళు ఏడుస్తుర్రు, మాకు ఇంత ఆస్తులు చూసి మాకున్న ఆస్తులను చూసి అనుకుంటారు. కానీ అవతలోడికి అంతకంటే ఎక్కువ ఉంటాయి. కానీ వాళ్ళు బయటపడరు. అవతలోనికి ఉన్నా లేకున్నా ఒకరి మీద ఏడిస్తే మనకు రావుగా, కష్టం చేసుకుంటూ వస్తాయి. కానీ వారు అట్లా ఫీల్ అవుతారు, మాకానే డబ్బు ఉంది, మాకానే అన్నీ ఉన్నాయి అని ఆ భ్రమలల్లా బతుకుతుంటారు.
కొద్దిగంత ఇంగువ, దీనికి సరిపడా దొడ్డుప్పు. కొంతమంది మనం చేసేది ఏది ఎవ్వరు చూడరు అనుకుని బతికేస్తుంటారు, కానీ అది తప్పండి. ప్రకృతి అన్నీ చూస్తుంది. కాలం మనందరికంటే శక్తి శక్తి కదా. అది నేనైనా ఎవరైనా ఒకరికి అన్యాయం చేస్తే అది ఎక్కడ పోదు, తిరిగి మళ్ళీ వాళ్ళ కాడికే వస్తుంది. అది అవమానమైన, అన్యాయమైన, అరాచకమైన. మీ ఇంటికి బంధువులు వచ్చినప్పుడు ఇది చేయండి, అసలు గిన్నెలు ఊడ్చేస్తారు, పప్పు అంత టేస్ట్ ఉంటుంది. కొద్దిగా అంత అల్లం వెల్లిపాయ వేసుకున్నా కదా, మంచిగా ఉల్లిగడ్డలు బ్రౌన్ కలరు వచ్చినాయి. ఇప్పుడు అల్లం మనం కొంచెం అంత చింతపులుసు పోసుకోవాలి ఇందులో. ఇందులోనే నేను చింతపండు పిసికి గుజ్జు చేసి పోసేసిన. అది మంచిగా ఉడికినాక చిక్కగా వస్తుంది. కొద్దిగంత కారం, కొద్దిగంత బెల్లం. బెల్లం అయితే మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు, కానీ వేస్తే మాత్రం బాగుంటుంది. చింతపండు పులుపుని బ్యాలెన్స్ చేయాలంటే బెల్లం బెస్ట్. చూడండి బాయిల్ అవుతుంటే చిక్కగా అవుతుంది చూడండి. కొంచెం వాటర్ వేసుకుందాం, ఇంకా చిక్కగా అవుతుంది కదా.
పప్పు రెడీ అయిపోయిందండి, చిక్కగా వచ్చేసింది. లాస్ట్లో కొంచెం పుదీనా కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుంటే సరిపోతుంది. మనం ఈలోపు పూరి చేసేసుకుందాం. పూరి చేయడానికి ఆయిల్ పోసేసుకున్న, ఆయిల్ వేడెక్కుతుంది, పూరి చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పుదీనా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ బంద్ చేసుకుందాం. ఇక పప్పు రెడీ అయిపోయింది కదా. ఆల్రెడీ పిండి కలిపి పెట్టుకున్నాండి. మనకు పూరి చేయాలనుకున్నా చపాతీ చేయాలనుకున్నా కూడా కనీసం ఒక వన్ అవర్ కలిపి ముందుగా నానబెట్టుకొని పెట్టుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది, రావడం కూడా మంచిగా వస్తాయి. కొద్దిగంత ఆయిల్ రాసేసుకొని మనం ముందుగా నానబెట్టి పెట్టుకుంటే నూనె కూడా ఎక్కువ పీల్చదు. ఎట్లా పొంగుతాయి చూడండి అసలు.
పల్లి చట్నీ చేస్తే బాగుంటుందా?
చూడండి ఎట్లా పొంగుతాయో పూరీలు, సూపర్ ఉంటాయండి. ముందు నానబెట్టి చేసుకుంటే బొంబాయి చట్నీలోకి పూరి వేరే లెవెల్ టేస్టీగా అసలు.
ఏ పూరి చేసినా పొంగుడే పొంగుడు. నడంతర నడవంతరం సిరిగి వచ్చిన వాళ్ళు పొంగుతారు కదా, అట్లా పొంగుతాయి. పూరి కూడా రెడీ అయిపోయింది. పప్పు తీసేసుకుందాం. గాలికి పట్టేసిందండి, అది రాలేదు. పూరీలు రెడీ అయిపోయినాయి. చెట్టు చట్నీ పెట్టుకోవడం తరువాయిగా. ఎవ్వరు ఎలాగైనా బాగుపడవచ్చండి, అది వాళ్ళ తలరాత, తప్పు లేదు. వాళ్ళు ఏం చేసుకున్నా పర్వాలేదు, కానీ మనం బాగుపడ్డామని అవతల వాళ్ళ బతుకుని చూసి ఏతిరిచ్చి వాళ్ళని అవమానిస్తారు చూడండి, అది పాపం, తప్పు. వాళ్ళ బాధ అంతా వీళ్ళకి తగులుతుంది ఏదో ఒకరోజు. నువ్వు బాగుపడు, ఎవరికి అనవసరం అది. అవతల వాళ్ళని ఎతిరియొద్దు, కించపరచకూడదు. ఓకే ఫ్రెండ్స్, బొంబాయి చట్నీ పూరి ఈరోజు వీడియో ఇదే. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి మరి.